తిరుపతి జిల్లా సుల్లూర్పేటాపట్టణం మన్నారు పోలూరు గ్రామంలోని కాలంగి నది తీరాన స్వయంభూగా వెలసి ఉన్న శ్రీ సంతానేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు నదీ జలం తీసుకొచ్చి శివలింగంపై పోసి మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఓం శివాయ అంటూ కాలంగి నది జలాలను భక్తుల చేతుల మీదుగా శివలింగంపై పోసి మొక్కులు తీర్చుకున్నారు ఆలయమంతా శివనామ స్మరణలతో మారుమ్రోగిందే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు స్వామిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు అందుకున్నారు సంతానేశ్వర స్వామి గుడికి వస్తున్నాము ఇక్కడ జలాభిషేకము ప్రత్యేకత ప్రతి సంవత్సరం వస్తున్నాము వచ్చేసి జలాభిషేకం చేసుకుని స్వామిని ఇక్కడ స్వయంగా మనం జలాభిషేకం చేసుకొని స్వామిని దర్శించుకొని అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి ప్రశాంతంగా ఉంటుంది ఓం నమ శివాయ పట్టణ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు మనార్పుల శివాలయం ఎన్నో ఏళ్ళగా అనువైతే వస్తున్న మన కాలంగి నది నుంచి ఈ రోజు మన శివుడికి అభిషేకం చేయడం జరుగుతుంది వరుస రానున్న రోజుల్లో ఇంకా ఈ యొక్క శివాలయం అభివృద్ధికి పట్టణ ప్రజలందరూ కృషి చేయాలి అలాగే ఇంకా ఇట్లాంటి దేవాలయాన్ని మనం ఎంతో ఎంకరేజ్ ఎంకరేజ్ చేయాల్సిందిగా భక్తులకు విద్యార్థి ఈ ఈ కాలంగి నది తీరాన స్వయం ఉంది అప్పటికప్పుడు సందనేశ్వర స్వామి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అంతా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆనవైతీగా కాలంగి నదీ జలాలతో మహాశివరాత్రి నాటిన స్వామి వారికి అభిషేకం చేయడము ఆనవాత్యగా వచ్చింది కాకుండా మన ఆంధ్ర రాష్ట్రం అంతే కాకుండా తమిళనాడు కర్ణాటక నుంచి కూడా భక్తులు వచ్చి ఈ యొక్క స్వామివారికి కారంగి నది జలాలతో అభిషేకం చేస్తారు మీరు కోరిన కోరికలు తప్పక నెరవేరుతుంది సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది కళ్యాణం కాని వారికి కళ్యాణం జరుగుతుంది అదే మీ ఇంట్లో ఏ చికాకుడున్నా ఏ కష్టాలున్నా వెంటనే తిరిగి తిరిగిపోతాయి ఆ నమ్మకంతో స్వామివారికి మీరు మహాశివరాత్రి నాడున కాలంగ నిధి జలాలతో అభిషేకం చేస్తే మంచి జరుగుతుందని చెప్పేసి ప్రార్థిస్తున్నాను హ్యాపీ శివరాత్రి अः टेम्पल चाला नियरली फिफ्टीन इयर्स एवरी सोमवार को हम लोग आते हैं और शिवरात्रि को भी हम लोग आते हैं और यहाँ बहुत भीड़ भी रहती है लेकिन दर्शन करके जाते हैं हम लोग सब बच्चों को भी लेकर आते हैं और शिवरात्रि का महापर्व है भगवान का दर्शन सबसे बड़ी बात है और यहाँ पर हमारा हाथ से जल चढ़ाने

దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు కొనసాగుతున్నవి ఏడవ తేదీ అనగా గురువారం రాత్రి మూడు గంటలుగా నుంచి భక్తులు సంతానం కొరకు అలాగే వివాహం కొరకు ఈ అనాదిగా వస్తున్నటువంటి ఆచార ప్రకారం శివరాత్రి రోజు ముందు రోజు రాత్రి నుండి శివరాత్రి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా నీళ్లు పోసేటువంటి ఆచారం ఉందండి అలాగే నూట ఎనిమిది సెంబులు యాభై నాలుగు సెంబులు ఇరవై ఏడు సెంబులు పోసి వారి యొక్క కోరికలను తీర్చుకోవడం అలాగే భిక్షంగా ఈ దేవాలయ యొక్క గొప్పతనం ఏమిటంటే ఈ సంవత్సరం నీళ్లు పోసినటువంటి వారికి వచ్చే సంవత్సరానికి పన్నెండు బిడ్డ కలిగి మళ్ళీ చక్కగా బిడ్డని ఎత్తుకొని వచ్చి ఆ భగవంతుడికి చూపించి వారి కోరికలు తీర్చుకుంటారు అలాగే వివాహం కానిటువంటి వాళ్ళు నారా శక్తి వల్లి నూట ఎనిమిది జంబులు కానీ యాభై నాలుగు జంబులు కానీ ఇరవై ఏడు జంబులు కానీ పదకొండు జంబులు కానీ పోసి వచ్చే సంవత్సరానికి మళ్ళీ నాకు ఉద్యోగం వచ్చింది స్వామి అని వస్తూ ఉంటారు అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు ఈ రకంగా ఈ రోజు అనగా రెండు వేల ఎనిమిదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు శివరాత్రి బ్రహ్మోత్సవాల కారణంగా ఈ రోజు ఈ నీలిపోషణ భక్తులు ఒక ఐదు వేల మంది వరకు ఇప్పటి వరకు వచ్చిన్నారు ఇంకా వస్తూ ఉంటారు ఇది ఆలయ చరిత్ర తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియోనాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డి